నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. కైకలూరుకు చెందిన న్యూస్ రైట్ దినపత్రిక ఎడిటర్ కూరెళ్ల కిషోర్ పై దాడికి పాల్పడిన వారిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలంటూ ముదినేపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా ఏపీడబ్ల్యూజే కార్యవర్గ సభ్యులు వి విజయ్ కుమార్ మాట్లాడుతూ, మార్చి ఇరవై ఏడున మీడియా కవరేజ్ కోసం భుజబలపట్నం వెళ్లిన న్యూస్ రైట్ ఎడిటర్ కూరెళ్ల కిషోర్ పై నాయకులు ముక్కుముడిగా దాడికి పాల్పడి విచక్షణారహితంగా గాయపరిచిన నాయకులపై కేసు నమోదు చేసి బాధ్యులైన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నాగరాజు మాట్లాడుతూ, విలేకరులపై దాడులకు పాల్పడకుండా వారికి భద్రత కల్పించాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన నిబంధనలను అమలుపరచాలని కోరారు. నేటి నుంచి భవిష్యత్తులో విలేకరులకు రక్షణ కల్పించాలని కోరారు. పురవీధుల్లో ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ కార్యాలయంలో డిటి పవన్ కుమార్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్, పరిసే నందేశ్వరరావు, భుజంగం, ఎన్ శివ, వీర్రాజు, బొర్రా శివరాజు, బొర్రా శ్రీనివాసరావు, టి సంపత్ కుమార్ పలువురు పాల్గొన్నారు.